Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా లక్ష్మి మిత్రకున్న గండాలు పోవడానికి ఇంకా దీక్షితులు గారు చెప్పినట్టు ఇంకా పూజ చేయడానికి గుడికి వస్తుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఇంకా లక్ష్మి తల మీద బిందెతో నీళ్లు పోసి ఇంకా తన ముఖం నిండా పసుపు రాసి ఇంకా పెద్ద బొట్టు పెడతారు. ఇంకా దీక్షితులు గారు ఎదురుగా లక్ష్మి కూర్చొని ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి మిత్ర, అరవింద కూడా వస్తారు. ఇంకా అక్కడ ఉన్న లక్ష్మిని చూడరు. ఎవరు దీక్షితులు గారు ఈ అమ్మాయి అని చెప్పి ఇంకా అరవింద, మిత్ర అడుగుతూ ఉంటారు. ఇంకా అప్పుడు ఈ అమ్మాయి కూడా మిత్రకి ఉన్నట్టే ఈ అమ్మాయి భర్తకు కూడా గండాలు ఉన్నాయి. ఆ గండాలు తొలగిపోయడానికి పూజ చేయడానికి తను ఇక్కడికి వచ్చింది. కానీ తన వాళ్ళు ఎవరూ రాలేదు అని చెప్పి ఇంకా దీక్షితులు గారు చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు మిత్ర ఆ అమ్మాయికి ఏమీ అభ్యంతరం లేకపోతే తనకి తోడుగా నేను ఉంటాను అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఉండొచ్చు అని చెప్పి ఇంకా దీక్షితులు గారు అంటారు. ఆ అమ్మాయి 108 ప్రదర్శనలు చేసే వరకు తనకి చివరి వరకు నువ్వు తోడుగా ఉండాలి అని చెప్పి ఇంకా దీక్షితులు గారు అంటే ఇంకా మిత్ర సరే అని చెప్పి అంటాడు. Thank you for watching. Please subscribe my channel.